Welcome to Mega9 TV. నేను మీ జనని. తెలంగాణ రాజకీయాల్లో సీనియర్ మోస్ట్ లీడర్గా పేరున్న Pocharam Srinivas Reddy మరోసారి పొలిటికల్ హీట్ పెంచుతున్నారా? కారు వీడి Congress కండువా కప్పుకున్న ఆయన ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు హోమ్ అంటున్నారా? అంటే అవునని గుసగుసలు పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తున్నాయి. ప్రభుత్వ సలహాదారుగా రేవంత్ సర్కార్ ఆయనకు ప్రాధాన్యం ఇచ్చినా ఇంకా ఏదో వెలితి పోచారంను వెంటాడుతోందా? అందుకే ఆయన మరో మాస్టర్ ప్లాన్ కు తెరతీసినట్లు రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మరి నిజంగానే ఆయన పార్టీ వీడనున్నారా? అసలు పోచారం ఇప్పుడు ఎందుకు హైలైట్ అవుతున్నారు? Let's watch. గత 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్న Pocharam Srinivas Reddy Telangana అసెంబ్లీ ఎన్నికల్లో బాన్సువాడ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందిన సంగతి తెలిసిందే. ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయినప్పటికీ ఆ పార్టీ తరపున పోటీ చేసిన పోచారం మాత్రం గెలుపొందారు. అయితే ఏమైందో తెలియదు గానీ సడన్ గా ప్లేట్ ఫిరాయించారు ఆయన. గతంలో ఎన్నడూ లేని రీతిగా గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి హస్తం కండువా కప్పుకున్నారు. దాంతో ఆయనపై గట్టిగానే విమర్శలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో టీడీపీ నుంచి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ లో చేరిన ఆయన కీలక నేతగా ఉంటూ వచ్చారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు మంత్రిగాను, స్పీకర్గాను, ఇంకా వివిధ కీలక పదవుల్లోనూ కొనసాగుతూ వచ్చారు. అయితే పార్టీ పరంగా పోచారంకు మంచి ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ 2023 ఎన్నికల్లో గులాబీ పార్టీ ఓటమి తరువాత అనూహ్యంగా ఆ పార్టీకి టాటా చెప్పారు. దీంతో ఇంతకాలం ఎలాంటి విమర్శలకు తావివ్వని పోచారం ఈ అంశంతో ఒక్కసారిగా విమర్శల పాలయ్యారు. దీంతో సొంత నియోజకవర్గంలో ఉన్న ఇమేజ్ గట్టిగానే దెబ్బతినింది. అయితే నియోజకవర్గ అభివృద్ధి కోసమే తాను పార్టీ వీడినట్లు ప్రకటించిన ఆయనపై వచ్చిన విమర్శలు మాత్రం తగ్గలేదు. ఇక రోజులు గడిచే కొద్దీ ఈ అంశం రాజకీయ వర్గాల్లో మరుగున పడుతూ వచ్చింది. అయితే ఈ మధ్య ఒక్కసారిగా పొలిటికల్ స్క్రీన్ పైకి వచ్చారాయన. ఎందుకంటే పోచారం Congress పార్టీ వీడనున్నారని, అలాగే ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారని ఇలా రకరకాల వార్తలు పొలిటికల్ సర్కిల్స్ లో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా తిరిగి గులాబీ కండువా కప్పుకునే ఆలోచన కూడా చేస్తున్నారంటూ రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. దీంతో నిప్పు లేనిదే పొగరాదు అన్నట్లుగా పోచారంపై వైరల్ అవుతున్న న్యూస్ లో ఎంతో కొంత వాస్తవం ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పార్టీ వీడడం సంగతి అటుంచితే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నట్లు వినికిడి. ఎందుకంటే బీఆర్ఎస్ పేరు మీద గెలిచి Congress లో చేరడం వల్ల ఆయనపై ఉండే పాజిటివ్ ఇంప్రెషన్ కొంత నెగిటివ్ గా మారింది. ఆ ప్రభావం పోచారంను తెగ ఇబ్బంది పెడుతోందట. దీంతో రాజకీయాలకు విరామం పలికే రోజుల్లో నెగిటివిటీ మూటగట్టుకోవడం ఆయనకు ఏమాత్రం నచ్చడం లేదట. అందుకే ఆ వ్యతిరేకతను సానుకూలంగా మార్చుకునేందుకు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారట పోచారం. ఈ విషయంలో మరో వర్షన్ కూడా వినిపిస్తోంది. కుమారుడు పోచారం భాస్కర్ రెడ్డిని యాక్టివ్ చేసేందుకే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయనున్నారని ప్రచారం జరుగుతోంది. నిజానికి 2023 ఎన్నికల్లోనే పోచారం భాస్కర్ రెడ్డిని బరిలోకి దించే ఆలోచన చేశారు శ్రీనివాస్ రెడ్డి. అయితే గులాబీ బాస్ ఒప్పుకోకపోవడంతో ఆయనే స్వయంగా బరిలోకి దిగారు. అయితే ఇప్పుడు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే కుమారుడికి లైన్ క్లియర్ అవుతుందనేది పోచారం ఆలోచనట. మరి రాజకీయ వర్గాల్లో వైరల్ అవుతున్న ఈ రూమర్స్ ఎంతవరకు నిజమో కాదో తెలియదు గాని.